హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వనిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయబోతే లైక్ చేయండి వెలిచేలైకి నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సినిమా ఎక్కువ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఆభరణాలు తయారు ఉపయోగించే పదిరాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై నాలుగు వేల నూట యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల నాలుగు వందల పదిహేను రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఐదు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఐదు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి